నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నలభై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి తప్పకుండా వీడియోకి పాయింట్స్ అనేవి ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. రామ్ అను వైపు చూస్తూ, అను నువ్వు జాబ్కి రిజైన్ చేయాలి అని అంటుంటే అను వెంటనే రామ్ వైపు చూస్తూ, వాట్, జాబ్కి రిజైన్ చేయాలా, ఎందుకు అని అర్థం కాక అడుగుతుంది. అను నువ్వు ముంబైకి వెళ్తున్నావని నాకు తెలుసు, అది కూడా నీకు ఇష్టం లేకుండా ఆ ప్రేమ్ నిన్ను బలవంతంగా ముంబైకి పంపిస్తున్నాడని కూడా తెలుసు. ఆల్రెడీ ఆ ప్రేమ్ నాకు నువ్వు నీ టీం మెంబర్తో కలిసి రేపు నైటు ముంబైకి వెళ్తున్నట్టు చెప్పాడు. అంతేకాకుండా నన్ను వర్షాన్ని వైజాగ్కి వెళ్ళమని చెప్పాడు. స్టార్టింగ్ నేను ఒప్పుకోలేదు, కానీ నేను ఒప్పుకునేటట్టు చేశాడు ఆ ప్రేమ్ అని రామ్ కోపంగా తన చేతి పిడికిలి బిగించి చెప్తుంటే అను అలాగే రామ్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు కూడా ముంబైకి వెళ్ళకపోతే నిన్ను కూడా రిజైన్ చేయమని చెప్పుంటాడు. లేకపోతే వేరొక రీజన్ చూపించి నువ్వు ముంబైకి వెళ్ళేటట్టు చేస్తున్నాడని నాకు అర్థమవుతుంది. అందుకే రేపు నైటు నేను వర్ష వైజాగ్కి వెళ్తున్నాము. నువ్వు జాబ్కి రిజైన్ చేసేసాయి. నువ్వు ఒంటరిగా ముంబైకి వెళ్లాల్సిన అవసరం లేదు. వైజాగ్ నుండి వచ్చిన తర్వాత ఇంకొక కంపెనీలో జాబ్ చూసుకుందో గాని మేం కూడా నీతో పాటే వేరే కంపెనీలో జాయిన్ అవుతాము. ఈరోజు ముంబై అన్నాడు, రేపు ఢిల్లీ అంటాడు. తప్పకుండా మనల్ని ఎక్కడో ఒక చోటికి పంపిస్తూనే ఉంటాడు. ఈ ప్రేమ్ ఆ సాగర్లాగా కాదు అని రామ్ చెప్తుంటే అను మాత్రం రామ్ చెప్పే మాటల్ని అలాగే మౌనంగా వింటూ ఉంటుంది. అందుకే నువ్వు కూడా మాతో పాటు రేపు నైటు వైజాగ్కి వస్తున్నావు. మేము ఆఫీస్ వర్క్ మీద వెళ్తే నువ్వు కూడా మాతో పాటు నార్మల్గా వస్తున్నావు. ఇదే ఫైనల్. ఇప్పుడే నువ్వు ఆ ప్రేమ్కి మెయిల్ పంపించు, జాబ్కి రిజైన్ చేస్తున్నట్టు. అందులోనూ ఆ ప్రేమ్ కూడా నీతో పాటు ముంబైకి వస్తున్నట్టు చెప్పాడు. నేను అసలు యాక్సెప్ట్ చేయనను. ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము. రిజైన్ చేసేసాయి అని రామ్ చెప్పగానే అను చిన్నగా నవ్వుతుంది. అను, నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు నవ్వెలా వస్తుంది? నేను చెప్తుంది నీకు అర్థం కావడం లేదా అని రామ్ కొంచెం కోపంగా అంటుంటే, రామ్ నాకు నీ కోపం కనిపించడం లేదు, నీ కోపం వెనుక ఉన్న బాధ మాత్రమే కనిపిస్తుంది. నాకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి, ఇప్పుడు నువ్వు వర్ష లేకుండా నేను ముంబైకి వెళ్తున్నాను కాబట్టి నువ్వు భయపడుతున్నావు. ముంబైలో టూ డేస్ నేను ఎలా ఉంటాను అని టెన్షన్ పడుతున్నావు. అందుకే జాబ్కి రిజైన్ చేయమని చెప్తున్నావు. కానీ ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎవరి బలవంతం మీద ముంబైకి వెళ్ళడం లేదు. నాకు నచ్చే నేను ముంబైకి వెళ్తున్నాను. నన్ను ఆ ప్రేమ్ ఏమీ ఫోర్స్ చేయలేదు. అయినా ఇంకెప్పుడు ఇలాగే కంపెనీలో వర్క్ చేసుకుంటూ కూర్చుంటే నాకు బయట ప్రపంచం గురించి ఎలా తెలుస్తుంది రామ్? ఒక ఫ్రెండ్గా నా రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకోవడం కరెక్టే, కానీ నాకు కూడా బయట ప్రపంచం ఎలా ఉంటుందో తెలియాలి కదా. అప్పుడప్పుడు బయటికి వెళ్తేనే కదా బయట ప్రపంచం అనేది నాకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు మన ఇల్లు ఆఫీస్ తప్ప నేను కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలని అనుకోలేదు. కానీ ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది ఇల్లు ఆఫీసే కాకుండా ఈ ప్రపంచంలో చాలా అందమైన ప్రదేశాలు ఉన్నాయని. వాటిని చూడకుండా ఇలాగే ఎక్కడ వేసిన చెట్టులాగా అక్కడే ఉండిపోతే ఇంక ఈ ప్రపంచం గురించి ఏం తెలుస్తుంది? అందుకే నా లైఫ్ని నేను కూడా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. నువ్వు నా గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నేను జాగ్రత్తగా ఉంటాను. పైగా ప్రాజెక్ట్ హెడ్ ప్రేమ్ అలాగే తేజ్ అన్నయ్య వాళ్ళిద్దరూ కూడా వస్తున్నారు కదా అని అను చిన్నగా నవ్వుతూ అంటుంటే అదే కదా నా బాధ కూడా అని రామ్ మనసులో అనుకుంటూ, అది కాదు అను, కావాలంటే నీకు ప్రపంచం చూడాలని అనిపిస్తే నీ పెళ్ళైన తర్వాత మొత్తమంతా చూద్దు గాని, కానీ ఇప్పుడు అని రామ్ మాట్లాడుతుంటే, రామ్ ప్లీజ్, నేనేమీ చిన్నపిల్లని కాదు, నువ్వు వర్ష వైజాగ్కి వెళ్ళిరండి, నేను ముంబైకి వెళ్తాను, ఎటువంటి ప్రాబ్లం ఉండదు సరేనా, ప్లీజ్ ఇంక ఈ టాపిక్ గురించి వదిలేసే అని అను అంటుంటే, అది కాదు అను, నువ్వు ఒంటరిగా అని రామ్ మాట్లాడుతుంటే, రామ్ ప్లీజ్ నేను ముంబైకి వెళ్తున్నాను, ఇదే ఫైనల్, ప్లీజ్ నేను జాగ్రత్తగా ఉంటాను, నీకు మాటిస్తున్నాను సరేనా అని అను అనగానే రామ్ వర్ష వైపు చూస్తాడు. వర్ష ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటం చూసి రామ్కి అనుని ముంబైకి పంపించడం ఇష్టం లేకపోయినా తను ఎంత చెప్పినా అను వినకపోయేసరికి ఇంకా తప్పని పరిస్థితుల్లో సరే అని అంటాడు. అను రామ్ చేతిని పట్టుకుని, నీ భయం నాకు అర్థమవుతుంది రామ్, నేను నీకు మాటిస్తున్నాను, జాగ్రత్తగా ఉంటాను సరేనా అని అను చిన్నగా నవ్వుతూ చెప్తుంటే, అను నువ్వెప్పుడు హ్యాపీగా ఉండాలి అను, ఫస్ట్ టైం కదా అందుకే భయంగా అనిపిస్తుంది, సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని రామ్ అనగానే తప్పకుండా అని అంటుంది అను. అను రేపు మార్నింగ్ మనం బయటికి వెళ్తున్నాం, రెడీగా ఉండు అని చెప్పగానే ఎక్కడికి అని అర్థం కాక అడుగుతుంది అను. చెప్తాను, నువ్వు నేను రేపు మార్నింగ్ బయటికి వెళ్తున్నాం, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి అని చెప్పగానే నాతోనా, దేని గురించి రామ్, ఏమైంది అని అను అంటుంటే, సర్ప్రైజ్, రేపు మార్నింగ్ చెప్తాను కదా అని రామ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, తప్పకుండా మరి వర్ష అని అనగానే, నేను నీతోనే మాట్లాడాలి అను, నేను మాట్లాడిన తర్వాత ఇంటికొచ్చిన తర్వాత అప్పుడు వర్షకి చెప్పు. రేపు మాత్రం మార్నింగ్ నువ్వు నేను బయటికి వెళ్తున్నాం. సరే నాకు ఆఫీస్కి టైం అవుతుంది. ఈరోజు ఈ జాబ్ అగ్రిమెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. రేపటి నుండి ఈవినింగ్ టైం నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పగానే, అవునా హమ్మయ్య, మొత్తానికి చాలా కాలం తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇంట్లో ఉంటున్నావు, I'm so happy Ram అని అను అంటుంటే, ఇప్పటి నుండి నా టైం మొత్తం నీకే స్పెండ్ చేస్తాను అను, సరే నేను వెళ్తాను అని చెప్పి రామ్ అక్క నుండి బయటికి వెళ్ళిపోతాడు. అను వర్ష వైపు చూస్తూ, ఇంతకీ రామ్ నాతో ఏం చెప్పాలని అనుకుంటున్నాడు వర్ష అని తన బుగ్గపై వేలు వేసుకుని ఆలోచిస్తుంటే, ఏమో నాకేం తెలుసు, రేపు మార్నింగ్ నీకే తెలుస్తుంది కదా, చెప్పిన తర్వాత నాకు కూడా చెప్పు అని వర్ష చిన్నగా నవ్వుతూ తన రూమ్లోకి వెళ్తుంది. ఏంటో రేపు మార్నింగ్ రామ్ ఏదో చెప్తాను అంటున్నాడు, రేపు ఆఫ్టర్నూన్ ప్రేమేమో షాపింగ్కి వెళ్దాం అంటున్నాడు, రేపు నైటు ముంబైకి స్టార్ట్ అవ్వాలి, రేపు డే అంతా ఎలా గడుస్తుందో ఏంటో అని అను తనలో తనే నవ్వుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. వర్ష రూమ్లోకి వెళ్ళిన తర్వాత, రేపు రామ్ నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూడాలి అను, నీ రిప్లై మీదే ఇప్పుడు అందరి ఫ్యూచర్ ఆధారపడి ఉంది అని వర్ష ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ్, తేజ్ ఇద్దరు కూడా రామకృష్ణ గారి చాంబర్లో కూర్చుని ఉంటారు. రామకృష్ణ గారు ప్రేమ్ వైపు చూస్తూ, ఏంటి ప్రేమ్, నేను నమ్మలేకపోతున్నాను. వాడు ఐదు సంవత్సరాలుగా నా దగ్గర ఎంత నమ్మకంగా వర్క్ చేస్తున్నాడు. అలాంటి వాడు అంత పెద్ద టెండర్ లీక్ చేసి కంపెనీకి ఇంత లాస్ తీసుకుని వస్తాడా? వాడిని వదిలిపెట్టను అని రామకృష్ణ గారు కోపంగా తన డెస్క్లో ఉన్న రివాల్వర్ తీసి పైకి లేవగానే, డాడీ ప్లీజ్, కోపం నాకు లేదని అనుకుంటున్నారా? నిజం తెలిసిన తర్వాత వాడిని అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ వాడి వెనుకాల ఎవరెవరున్నారో మనకి తెలియాలి కదా. అయినా మీరు టెన్షన్ పడకండి, వాడి గురించి నేను చూసుకుంటాను అని ప్రేమ్ కోపంగా అంటుంటే, ఇప్పుడు ఎలా ప్రేమ్, ఒకసారి ఆ టెండర్ వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది. ఆ టెండర్ ఫైల్ క్రియేట్ చేసింది నేనేనని వాళ్ళకి తెలియాలి. ఇప్పటికే వన్ వీక్ మాత్రమే కదా అవుతుంది అని రామకృష్ణ గారు అంటుంటే, అవును డాడీ, కానీ అదంతా ఈజీ కాదు, దానికి తగ్గ ప్రూఫ్స్ మన దగ్గర ఉండాలి. ఇప్పుడు ఆ సాగర్ మనకి ఫేవర్గా సాక్ష్యం చెప్పినా కూడా వాళ్ళకి ప్రూఫ్స్తో సహా నిరూపిస్తేనే కానీ ఆ టెండర్ మళ్ళీ మన చేతికి రాదు.
అసలు ఆ సాగర్ ఆ రోహిత్ని ఎక్కడ కలిశాడు, ఎలా వాడు ఆ టెండర్ కోడ్ లీక్ చేశాడు, అదంతా సీసీ ఫుటేజ్ కావాలి. అలాగే మీ ఛాంబర్లో డిలీట్ అయిన సీసీ ఫుటేజ్ రికవరీ కోసం నేను చాలా ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ టెక్నికల్ టీంతో కూడా మాట్లాడుతున్నాను. అవి బ్యాకప్ వస్తే మనకి ప్రాబ్లం ఉండదు. అప్పుడు మొత్తం ప్రూఫ్స్తో సహా ఆ ఎస్ఎస్ కంపెనీ చేసిన ఫ్రాడ్ని బయట పెట్టొచ్చు. అప్పుడు మనకి ఆ టెండర్ మన కంపెనీకి వస్తుంది. ముందు ఈ ముంబై ప్రాజెక్టు కంప్లీట్ అవ్వనివ్వండి. ఇది కూడా బిగ్ ప్రాజెక్టే కదా. ఇది కంప్లీట్ అయితే నేను వచ్చిన తర్వాత అప్పుడు ఆ ప్రూఫ్స్ అన్నీ కలెక్ట్ చేయడం గురించి చూసుకుంటాను. ఒకసారి ప్రూఫ్స్ అన్నీ మన చేతికొస్తే అప్పుడే ఢిల్లీ వెళ్ళి ఆ టెండర్ వాళ్ళతో మాట్లాడతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ టెండర్ మన కంపెనీకే వస్తుంది, మీరేమీ టెన్షన్ పడకండి అని ప్రేమ్ చెప్పగానే, నా కొడుకుపై నాకు పూర్తి నమ్మకం ఉంది ప్రేమ్, తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. రేపు నైటే కదా నువ్వు ముంబైకి వెళ్ళేది అని రామకృష్ణ గారు అడుగుతుంటే, అవును డాడీ, సంజన జాగ్రత్త, ఈ టూ డేస్ తనని ఆఫీస్కి రావద్దని చెప్పండి. నేను తేజ్ ఇద్దరం కూడా ముంబైకి వెళ్తున్నాం. వచ్చిన తర్వాత సంజనాతో కూడా టైం స్పెండ్ చేయాలి. అన్నీ ఒకేసారి రావడం వల్ల సంజనాతో కూడా టైం స్పెండ్ చేయాలి అని ప్రేమ్ అనగానే, తప్పకుండా ప్రేమ్, తను తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్తానని చెప్పింది. నాకు తెలిసి రేపు తను తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తుందనుకుంటా అని రామకృష్ణ గారు చెప్పగానే, అయితే తప్పకుండా తన వెనకాల సెక్యూరిటీని పంపించండి, ఇంకా నేను స్టార్ట్ అవుతానని చెప్పి ప్రేమ్ తన ల్యాప్టాప్ తీసుకుని తేజ్ వైపు చూస్తూ రేపు ఈవినింగ్ రెడీగా ఉండని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. ఇంకా తేజ్ కూడా తన హౌస్కి స్టార్ట్ అవుతాడు. అను ప్రేమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. టైం చూసేసరికి అప్పటికే ఎయిట్ అవుతుంది. ఇదేంటి నందు ఇంకా రాలేదు, చాలా లేట్ అయింది అని అను ఫ్లాట్ బయటే అటు ఇటు తిరుగుతూ ఉండగా ప్రేమ్ ఆ ఫ్లోర్లోకి ఎంటర్ అవుతాడు. దూరంగా ఫ్లాట్ బయట అటు ఇటు తిరుగుతున్న అనుని చూడగానే ప్రేమ్ పెదవులపై చిరునవ్వు రాగా, మేడం గారేంటి ఫ్లాట్ బయట తిరుగుతున్నారు, ఎవరికోసమో అని చిన్నగా నవ్వుకుంటూ నార్మల్గా వచ్చి అనుని పట్టించుకోకుండా ఫ్లాట్ లాక్ ఓపెన్ చేస్తుంటే అను ప్రేమ్ని చూసి, ఇదేంటి నేను వెయిట్ చేస్తుంది తన కోసం, అలాంటిది తన ఫ్లాట్ బయట నేనున్నా కూడా కనీసం నన్ను చూసినా చూడకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో అని అను నోట్లో చిన్నగా గొనుక్కుంటూ ఉండగా ప్రేమ్ డైరెక్ట్గా ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోతాడు. అను తన నడుముపై రెండు చేతులను వేసుకుని కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ, ఎంత ధైర్యం ఈ నందుకి, కనీసం ఇక నేను ఉన్నానని కూడా పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు అని అనుకుంటూ వెంటనే కోపంగా ప్రేమ్ ఫ్లాట్ లోపలికి వెళుతుంది. ప్రేమ్ తన ల్యాప్టాప్ బ్యాగ్ను టేబుల్పై పెడుతుండగా, అరే బయట చెట్టంత మనిషి ఎదురుగా కనిపిస్తున్నా కూడా కొంచెం కూడా పట్టించుకోకుండా అలా ఎలా లోపలికి వచ్చేస్తావు అని అను అరుస్తూ ఉంటే ప్రేమ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ అను వైపుకు తిరిగి, చెట్టంత మనిష ఎవరు అని అడుగుతాడు ప్రేమ్.
అను కోపంగా నేనే అని అంటుంటే, నువ్వా? కనీసం చెట్టులో సగానికి కూడా ఉండవు, నువ్వు చెట్టంత మనిషివేంటి అని ప్రేమ్ తన హ్యాండ్ స్లీవ్స్ పైకి పెడుతూ కిచెన్లోకి వెళ్తుంటే, వాట్, నేను చెట్టులో సగానికి కూడా ఉండనా? నన్నే అంత మాటంటావా? నీ పని చెప్తా ఉండు అని అను కోపంగా కిచెన్లోకి వెళ్ళి నందు అని గట్టిగా అరుస్తుంది. అబ్బా రాక్షసి, స్లోగా మాట్లాడు, ఇక నాకేమీ చెవడలేదు, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని ప్రేమ్ గ్లాస్లో జ్యూస్ పోస్తూ అంటుంటే, మరి నన్ను అంత మాట అంటావా అని అను కోపంగా అంటుంటే, అందులో తప్పేముంది, కావాలంటే అపార్ట్మెంట్ బయట చాలా చెట్లున్నాయి, నేను చెప్పింది అబద్ధం కాదని ప్రూవ్ చేస్తాను పదా అని అంటుంటే, అవసరం లేదు, కావాలని నన్ను ఏడిపిస్తున్నావని అర్థమైంది అని అను అలిగినట్టు ఫేస్ పెట్టగానే ప్రేమ్ అను ముందు జ్యూస్ గ్లాస్ పెట్టి, పాపం అరిచి అరిచి చాలా అలసిపోయినట్టున్నావు, ఇది తాగు, నువ్వన్నది కూడా కరెక్టే, మరి బిగ్ ట్రీ కాకుండా స్మాల్ ట్రీ అంతా ఉంటావులే అని నాను నవ్వుతూ అంటుంటే, సర్లే మంచిగా చెప్పావు కాబట్టి తీసుకుంటున్నానని అను ప్రేమ్ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుంటుంది. ఇంకా అను ప్రేమ్ ఇద్దరు కూడా చాలాసేపు మాటల్లో పడిపోతారు. అను మాట్లాడుతుండగానే ప్రేమ్ డిన్నర్ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇద్దరు డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత అను ప్రేమ్ వైపు చూస్తూ, రేపు మార్నింగ్ రామ్ ఏదో చెప్పాలని అన్నాడు, వర్షాన్ని కూడా రావద్దని చెప్పాడు, నన్ను బయటికి తీసుకుని వెళ్తున్నాడు, ఏం చెప్పాలని అనుకుంటున్నాడో తెలియదు అని ప్రేమ్తో అంటుంటే, అవునా, రేపు మార్నింగ్ తెలుస్తుంది కదా, ఎక్కువ దాని గురించి ఆలోచించకు, కానీ ఒకటి చెప్తాను విను, తను ఏం చెప్పినా నీ మనసు ఏం చెప్తుందో అదే చెప్పు, కన్ఫ్యూజ్ అవ్వకు, ఎప్పుడు ఎవరు ఏది చెప్పినా కూడా నువ్వు మనసు పెట్టి ఆలోచిస్తే నీ మనసులో ఏదున్నా నీ క్లియర్గా అర్థమవుతుంది, అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఎదుటి వాళ్ళకి రిప్లై ఇవ్వగలుగుతావు, నేను చెప్పేది నీకు అర్థమైంది కదా అని అను ఉంటుంటే, కొంచెం కొంచెం అని అను చిన్నగా అనగానే, సరే మైండ్పై ఎక్కువ ప్రెజర్ పెట్టకు, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో అని ప్రేమ్ అనగానే ఇంకా అను తన ఫ్లాట్లోకి వెళ్ళి ఆలోచిస్తూ పడుకుంటుంది. మార్నింగ్ అవుతుండగా వర్ష అను షోల్డర్పై కొడుతూ, అను లేకు, రామ్ వస్తానని చెప్పాడు కదా, నిన్ను ఎక్కడికో బయటికి తీసుకుని వెళ్తానని చెప్పాడు కదా, మర్చిపోయావా అని అంటుంటే అను వెంటనే లేచి కూర్చుని, అవును కదా మర్చిపోయాను, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తానని చెప్పి అను ఇంకా ఫ్రెష్ అవుతుంది. అను వర్ష ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉండగా రామ్ అను వాళ్ళ ఫ్లాట్లోకి వస్తాడు. అను వైపు చూస్తూ, అను వెళ్దామా అని అనగానే, ఓకే రామ్ నేను రెడీ అని అను చెప్పగానే, సరే పదా అని చెప్పి రామ్ అను చేతిని పట్టుకుని బయటకు నడుస్తాడు.
వర్ష కూడా ఫ్లాట్ నుండి బయటకు వచ్చి వెళ్తున్న ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు. ఈ ప్రేమ్ ఏం చేస్తున్నాడో ఏంటో అని వర్ష ఆలోచిస్తూ ఉండగా, నీ ఆలోచనలు పక్కన పెడితే మనం కూడా స్టార్ట్ అవుదామా అన్న వాయిస్కి వర్ష షాక్గా వెనక్కి తిరిగి చూస్తుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.